Guys, welcome back to my YouTube channel. నేను మీ భవి. సో మీరైతే నన్ను ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్టయితే నా పేరు హాయ్, నా పేరు భవి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్పెషల్ కాదు, వెరీ స్పెషల్. ఏంటంటే మేము ఏంటంటే సెకండ్ పిక్నిక్ వెళ్తున్నాం ఈ వింటర్లో. ఒకటి హాయ్ చెప్పు.
హాయ్.
సో ఎక్కడికి వెళ్తాం చెప్పు మనం మన సబ్స్క్రైబర్స్కి.
తుది.
ద్రాక్షారామం వెళ్తున్నాం మేము, రాజమండ్రి. సో మేబీ మేము కవర్ చేస్తాం అనుకున్నాం, చాలా ప్లేసెస్ కవర్ చేస్తే చెయ్యొచ్చు లేదు, బట్ ఏంటంటే నేను ఇంక్లూడ్ చేస్తాను ఇందులో. సో తెలుసు కదా మీరు ఏం చేయాలో, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
మా ఈ డెస్టినేషన్‌లో ఫస్ట్ టెంపుల్ వచ్చి ఏంటంటే పిఠాపురంలోని కుక్కే కుక్కుటేశ్వర స్వామి టెంపుల్‌కి అయితే మేమైతే ఫస్ట్ అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. అండ్ లోపలికి ఎలానో మీకు తెలుసు కదా, టెంపుల్స్ అంటే కెమెరాస్ ఎలా ఉండవని. సో ఇంకా మేము ఏంటంటే వెళ్ళి దర్శనం చేసుకొని ఏంటంటే ఇంకా బయట అలా పిక్స్ తీసుకొని, అండ్ ఇంకా ఈ టెంపుల్ కోసం చెప్పాలంటే మెయిన్‌గా చాలా ఫేమస్ టెంపుల్. అండ్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే మన కాశీలో లాగా ఏంటంటే శవాలు అనేవి ఏంటంటే ఇక్కడ కాల్చుతారంట. అట్లీస్ట్ డేకి ఒకటైనా కాలిద్దంట. సో ఆయనకి ఏంటంటే ప్రసాదం కింద ఏంటంటే అలా ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ అక్కడ కనిపించే బుడ్డోడు ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ బాబు. ఏంటంటే ఇంకా చాలా బాగా ఆడుకున్నాం వాడితో కూడా. చాలా ఏంటంటే అంత జర్నీలో కూడా వాడు ఏంటంటే ఎక్కడ డీలా అవ్వకుండా ఫుల్గా ఉన్నాడు. ఇంక ఇక్కడ చూడొచ్చు మీరు, నేను అక్కడ కొన్ని కొన్ని విజన్ బోర్డ్స్ అవి నేను యాడ్ చేశాను. మేబీ మీకు ఇన్ఫర్మేటివ్ అయితే చూడండి. డెఫినెట్గా మీకు దగ్గరలో ఉంటే పిఠాపురం అనేది ఎలా అయినా దర్శించుకోండి డెఫినెట్లీ. అండ్ that నేనేంటంటే వెస్టర్న్లో వెళ్ళిపోయాను. అండ్ మేబీ మేము అనుకున్న ద్రాక్షారామం కదా, డైరెక్ట్గా వెళ్ళిపోతామేమో అనేసి. అండ్ ఇక్కడ ఏంటంటే పంతులు గారు ఏంటంటే మాట్లాడుతున్నారు, దానికోసం ప్రత్యేకత మొత్తం అనేది చెప్తున్నారు.
ఆ రోజు నైట్ ఈశ్వరుడు కుక్కుటుంబం అంటే మీకు ఏమైనా ఐడియా ఉందమ్మా? కుక్కుటుంబం అంటే తెలుసా ఉన్నాను? కుక్కుటుంబం అంటే ఏమో? కుక్కుటుంబం అంటే సంస్కృత కోడి. స్వామివారి కోడి రూపంలో కుక్కుడు కోడి అని కోస్తారు. మన స్వామివారి కుక్కుటేశ్వరుడు అన్నారు కదా, స్వామివారి కుక్కుడు కుక్కుటేశ్వరుడు కోడి రూపంలో ఈశ్వరుడు. చాలా మంది తెలియదు. రోజు నేను ఎప్పుడైతే కూర్చొని తెల్లారమ్మ కళ్యాణం కలుగుతాడు. నువ్వు కలవలో మా యాగం భంగం అని మూడు కోటలు కాస్తారు. శిరస్సు పండుగ శిరోగయ్య, నాభి పండుగ నాభయ్య, పాదాల పండుగ పాదగయ అంటారు. ఈ మూడు గయా క్షేత్రాలు ఎక్కడ సరే పితృదేవత అంటే ఐడియా ఉంది కదమ్మా లేదా? పితృదేవత అంటే మన పెద్దలు. వారికి ఎక్కడ పిండ ప్రదానం పెడితే వాళ్ళు వస్తున్నారు వెళ్తారు, పెట్టే వాళ్ళు దినదినాభివృద్ధి వంశాబ్ది ఉంటారు. అలాగే మన అష్టాదీశ ప్రారంభం పద్దెనిమిది చిక్కు ఉన్నాయి. ఈ పదో చిక్కు పెట్టడం అమ్మవారి పీట బాగా పనిచేస్తుంది.
సో ఇంకా పంతులు గారి దగ్గర ఏంటంటే ఇంకా కొంచెం ఆశీర్వాదం తీసుకొని మేము ఏంటంటే ప్రసాదం అది తీసుకోలేదు. అంటే ఎర్లీ మార్నింగ్ మేము ఏంటంటే మా ఇంటి మా ఇంటి నుంచి ఏంటంటే ఫోర్కి అలా స్టార్ట్ అయ్యాం. సో ఇంకా డైరెక్ట్ ఏదైనా టిఫిన్ చేద్దామనేసి ఇంక ఇక్కడ ప్రసాదం అది తీసుకోలేదు. ఇంకా డైరెక్ట్గా దర్శనం చేసుకుని మేము ఏంటంటే రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. సో ఇంకా మొత్తం లొకేషన్ అయితే మొత్తం చుట్టూ చూస్తున్నారు కదా, అవన్నీ ఏంటంటే అక్కడే శవాలను అయితే కాలుస్తారు. అండ్ ఏంటంటే ప్రతి టెంపుల్కి ఏంటంటే కోనేరు అనేది ఒక స్పెషాలిటీ. అండ్ చాలా బాగుంది కోనేరు కూడా, ఇంకా టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇంకా మేము ఏంటంటే దాన్ని దర్శించుకొని చెప్పా కదా మొత్తం కొన్ని పిక్స్ అవి తీసుకొని ఇంకా మేము ఏంటంటే స్టార్ట్ అయిపోయాం. సో ఇంకా మీ మా ఫ్యామిలీలో వీళ్ళందరూ చూడొచ్చు, నా పక్కన ఉన్నాడు కదా తన పేరు శేఖర్. అండ్ వీళ్ళు కూడా అయినా రీసెంట్గా ఫ్రెండ్స్ టు ఫ్యామిలీ ఏంటంటే సో అట్లా ఏంటంటే మేమేంటంటే కలిసిపోయాం మొత్తం అందరం ఫ్యామిలీ టై ఫ్యామిలీలా. సో మేమందరం కలిసి ఇది ఏంటంటే సెకండ్ ట్రిప్. ఫస్ట్ ట్రిప్ ఏంటంటే మొన్న మేము ఆల్రెడీ నేను ఏంటంటే రేగు పోలవరం ఏంటంటే వెళ్తున్న పిక్నిక్కి ఏంటంటే ఒక వ్లాగ్ అయితే పెట్టాను. మీరు ఇంకా చూడకపోతే చూసేయండి. ఇఫ్ నచ్చితే మన కంటెంట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా తెలిసిందే కదా, ఇంకా చెప్పా కదా. సో ఇంకా దర్శనం అయితే చేసుకొనేసి ఇంక మేము ఏంటంటే ఎక్కడైనా టిఫిన్కి ఆగుదాం ఆగుదాం అనుకున్నాం. ఎందుకంటే మేము లేచేదే టూకి లేచి ఫ్రెష్ అయిపోయి సో ఫుల్గా ఆకలి అయితే వేసింది. సో ఇంక మేము టిఫిన్ తినేసి ఇంకా నెక్స్ట్ మేము రీచ్ అయ్యింది ఏంటంటే ద్రాక్షారామం. ఇంకా ద్రాక్షారామం కోసం చెప్పుకోవడానికి ఒక వీడియో కాదు కదా, ఒక డే కూడా సరిపోదు. అంత ప్రాచీనమైన గుడి. అంత ఆ కట్టడం కూడా ఏంటంటే చాలా ప్రాచీనంగా చాలా, అది మేము ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా నాకు అంత ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం రాదు. ఏంటంటే వాళ్ళు అంత పురాతనంగా అంత తెలుగు తెలివిగా అంత నిర్ మొత్తం ఏంటంటే కట్టించారు. మొత్తం అప్పుడు ఉండే రాజులు అప్పుడు ఉండే వాళ్ళందరూ. ఇంకా చూడొచ్చు మీరు ఆ స్టోన్స్ కూడా ఏంటంటే సిమెంట్ అది యూజ్ చేయకుండా ఒకటి స్టోన్స్తోనే కట్టారు. అండ్ ఇంకా గాలి గోపురాలైనా ప్రతీది చాలా అనుభ చాలా వైభవంగా ఉంది ప్రతీది. ఇంక మేము ఇంకా వాటిని అన్నిటినీ మొత్తం అది అలా మేము రివర్స్లో తిరుగుకుంటాం అంటే చూసుకుంటూ వెళ్ళాం. ఇక్కడ చూడొచ్చు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఒక్కొక్క టైప్ ఏంటంటే ఉన్నాయి. అండ్ ఇక్కడ గుడి అంటే ఓన్లీ గుడి అలా కాకుండా పక్కన ఏంటంటే ఫుల్ నేచర్ చెట్లు మొత్తం ఏంటంటే సాలలు, పశువుల సాలలు, ఇంకా ఇంకా అలానే ఇక్కడ ఏంటంటే ఇక్కడ నిత్య అన్న ప్రసాన ప్రసా ప్రసన్నాలు కూడా ప్రసాదాలు కూడా ఇస్తారంట daily. Sorry if I pronounce it wrong. So ఇంక మేము ఏంటంటే మొత్తం చూసుకొని లోపలికి కెమెరాస్ ఉండవు కదా, మేము పై పైన ఏంటంటే కొంచెం ఏంటంటే మీకు చూపిద్దాం, చాలా బాగుంది. మీరు ఇంకా నాలా ఫస్ట్ టైం ఒకవేళ ఇంకా వెళ్ళకపోయి ఉంటే ఇఫ్ మీరు నచ్చి వెళ్తారనేసి ఒక జస్ట్ చిన్న ఇన్ఫర్మేటివ్ ఉంటుందనేసి ఏంటంటే నేనైతే వీడియో చేస్తున్నా. అండ్ ఇక్కడ ఏంటంటే నా పక్కనున్న ఆయనకి ఏంటంటే కొంచెం ఏంటంటే డివోషనల్ నాలెడ్జ్ ఎక్కువ, ఆయన చెప్తున్నారు ఇట్లా ఇట్లా ఉండేది అనేసి. సో ఇంక మేము ఏంటంటే మాట్లాడుకుంటూ అలా ఏంటంటే వెళ్తున్నాము. సో ఇంక మీరు చూడొచ్చు మొత్తం ఏంటంటే ఇది చూ నేను మా నా మాటల కన్నా మీరు మొత్తం ఏంటంటే చూస్తే మీకు ఇంకా క్లియర్ ఐడియా అనేది వచ్చేస్తుంది. సో ఇంకా నేను కూడా ఫస్ట్ టైం నేను టెంపుల్స్కి ఏంటంటే అంత ఎక్కువగా విజిట్ అవ్వను కాబట్టి ఇంకా నేను జస్ట్ ఒకే టెంపుల్ అనుకుని నేను ఇంకా వెస్టర్న్లో వస్తాను. బట్ నాకు చాలా అనిపించింది ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా వెళ్తే కొంచెం మంచిగా పిక్స్ అవి తీసుకుందాం కదా అనేసి. It's okay. But ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ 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 వెళ్ళే ఛాన్స్ డెఫినెట్గా వెళ్ వెళ్ళాలి. ఇంక ఇది హరిబరిలో మేము వెంట వెంటనే డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ అవ్వడం వల్ల మేము ఇంకా ఎక్కువ ఏమిటంటే ఇంకా రెడీ అవ్వాల్సిన అవసరం అవ్వలేదు. కంఫర్ట్గా ఏంటంటే ఉండాలని ఏంటంటే మేము సింపుల్గా స్టార్ట్ అయిపోయాం. ఆయన పేరు వరహాల బాబు అండ్ మేము చిన్నోడు అని పిలుస్తాము ఆయన్ని.
ఇంకా మా చూడొచ్చు, ఇంకా మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ బాబు, పిన్ని, పిన్ని వాళ్ళ పాప మొత్తం చాలా ఉన్నది. ఇంకా ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేయాలని అలా వస్తుంది. ఇంక దీనిలో మా చెల్లి కూడా ఉంది. సో మా మమ్మీ డాడీ అయితే ఎవరు రాలేదు. మేమే ఏంటంటే సింపుల్గా కార్లో వెళ్ళొచ్చాము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇంకా చూస్తే ఫుల్ నేచర్తో చాలా బాగుంది. ఇంకా వెళ్ళాలనిపించలేదు. బట్ ఏంటంటే దట్టు ఆ టైంలో ఏంటంటే కొంచెం వర్షం చిన్న చినుకులు పడినాయి, ఎక్కువ కాదు. బట్ ఆ క్లైమేట్కి, ఆ ఆ యాంబియన్స్కి, ఆ టెంపుల్స్కి చాలా బాగుంది. ఇంకా అలానే కొన్ని పిక్స్ తీసుకొని ఏంటంటే మేము ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళదాం అనేసి మెల్లిగా ఆలోచిస్తున్నాం. బట్ ఎలానో ఆలోచిద్దాం అనుకుంటున్నాం కదా, ప్రసాదం తింటూ ఆలోచిద్దాం అనేసి ఇంకా ప్రసాదం తిన్ తీసుకొని ఏంటంటే తినేసాము. ఇంకా తినేసి తినేసి ఇంకా అలా ఏంటంటే చూస్తే అక్కడ ఏంటంటే ఇంకా తాబేలు ఉన్నాయి. అది ఏంటంటే చాలా పురాతనం, ఒక ఎన్నో వందల సంవత్సరాలు ఉంటాయంట. బట్ నాకైతే అంత తెలియదు. ఇంకా వాటితో చూసుకొని మొత్తం ఏంటంటే ఒకసారి మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేసి ఇంకేంటంటే ఇంకా వెళ్దామా వద్దా, ఇంకా అలానే అక్కడే ఉండాలనిపిస్తుంది. ఎందుకో అర్థం కాలేదు, అంత బాగా అనిపించింది నాకు ఈ టెంపుల్లో. బట్ ఇంకా తెలిసిందే కదా, ఎలానో వన్ డేలో ఇన్ని కవర్ చేయాలంటే మనం హరీబరీగా మనం ఏంటంటే ఇంకా ఆగమాగం అయిపోద్ది. ఇంక మరీ అంత ఆగమాగం అయిపోలేదు కానీ it's okay. But బాగుంది టెంపుల్ అనేది, ద్రాక్షారామం చాలా బాగుంది. అది ఒక్క వర్డ్ కూడా సరిపోదు. ఇంకా మేము ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మా నెక్స్ట్ వచ్చే డెస్టినేషన్ అంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనుకోవాలో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అర్థం కాలేదు. ఏంటంటే నేను టెంపుల్ పర్సన్ కాదు అని చెప్పాను ఆల్రెడీ. షార్ట్స్ షార్ట్స్లో ఏంటంటే వీడియోలో మెన్షన్ చేశాను, వన్ మినిట్లో ఏమీ అర్థం కాదు అనేసి నేను ఇలా చెప్తున్నా. అండ్ నేను వెళ్ళిన ప్రతి టెంపుల్కి ఏంటంటే కోనేరు అయితే ఉందండి. బట్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే చాలా పెద్దగా ఉంది. మిడిల్లో ఏంటంటే పెద్ద శివుడి శివయ్య విగ్రహం అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా చుట్టుపక్కల ఏంటంటే హౌసెస్ అనేవి ఏంటంటే నార్మల్గా మనకి ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. అండ్ ఇంకా తెలిసిందే కదా, ఇంకా టెంపుల్లో ఏంటంటే చిన్న ఇన్సిడెంట్ అని కాదు, బట్ ఏంటంటే తెలిసిందే ఆ చి ఆ టెంపుల్లో మళ్ళీ ఈ మధ్య ఏంటంటే పూజలు ఎలా అయిపోయినాయి అంటే దక్షిణం వేస్తే పూజ మంచిగా చేయడం, లేదంటే లేకపోవడం. బట్ నాకు అది ఒకటి నచ్చేది కాదు, అందుకే నేను ఎక్కువ టెంపుల్కి అయితే వెళ్ళను. సో ఇక్కడ కూడా అలానే అయ్యింది. ఇంకా ఎలానో ఇంకా పక్కన ఏంటంటే పంతులు గారు ఎలానో సతకోపం సరిగ్గా పెట్టట్లేదు కదా అని కొబ్బరికాయ చెప్పి ఏంటంటే తెచ్చుకొని నీట్గా బయట కూర్చొని తినేసి ఏంటంటే అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎక్కడ స్టార్ట్ అవుదామని ఆలోచిస్తున్నాం. బట్ మా ఈ ట్రిప్లో ఏంటంటే మేము గూగుల్ తల్లిని నమ్ముకున్నాం. సో దానివల్ల ఏంటంటే మాకు చాలా ఎక్కువ టైం అనేది వేస్ట్ అయిపోయింది ట్రావెలింగ్లో. మినిమం మ్యాక్స్ ట్వంటీ కిలోమీటర్స్ అలా వేస్ట్ అయిపోయింది. బట్ ఓకే, మేము ఏంటంటే అందరం మా చాలా ఏంటంటే ఎంజాయ్ చేసాం హ్యాపీగా. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఏంటంటే వెళ్తూ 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 ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా కోనసీమకి చెప్పాను, కోనసీమ కదా.
సో మేము ఏంటంటే యానంలో ఏంటంటే ఆగి ఏంటంటే డిస్కస్ చేస్తున్నాం అసలు ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దామని. సో అక్కడ మీకు చూస్తే మీకు ఏంటంటే మనకి యానం welcome అనేది ఉంది. బట్ వర్షం వల్ల మేము కిందకి దిగలేకపోయాం. సో ఇంకా మొత్తం ఏంటంటే డిసైడ్ అయ్యి ఏంటంటే ఇంకా అంత ట్రావెల్ చేసి మేము ఏంటంటే కాకినాడ అయితే రీచ్ అయిపోయాం బీచ్లోకి. ఇంకా కా బీచ్ అంటే మనం ఆగుతామా, ఇంకా మా పుట్టమ్మ అయితే మా లాషా పింక్ కలర్ ఫ్రాక్ వేసుకుంటున్నాను, మా పిన్ని వాళ్ళ పాప అస్సలు ఆగలేదు, వెంట వెంటనే పరిగెట్టింది. మా చిన్నోడైతే ఇంకా మా చిన్నోడంటే మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే అసలు కిందకే దిగలేదు, బాగా ఏంటంటే అలసిపోయాడు. ఫుల్ ఫుల్ ఎనర్జీతో ఉండేవాడు. ఏంటంటే ఇంకా అలా ఏంటంటే వర్షం సడన్గా అట్మాస్ఫియర్ ఆ క్లైమేట్ అది చేంజ్ వల్ల ఏంటంటే తను కూడా ఏంటంటే కొంచెం డల్ అయిపోయాడు. ఇంకా మాకు కాకినాడ చూసుకొని ఏంటంటే మేము ఏంటంటే అన్నవరం అయితే వెళ్తున్నాం. తెలిసిందే కదా అన్నవరం మీకు వెల్ మేము ప్రజెంట్ నేను మెన్షన్ చేసిన వాటిలో మీరు ఒక్క టెంపుల్కైనా విజిట్ అయ్యి ఉంటే డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా అన్నవరం ఏంటంటే చాలా హ్యాపీగా వెళ్ళాం. ఏంటంటే అన్నవరం అంటే తెలిసిందే కదా స్పెషాలిటీ ప్రసాదం అనేసి. సో ఇది మా చెల్లి కోసం ఏంటంటే మేమైతే ఇక్కడికి వచ్చాం ప్రస్ దీనికోసం. ఇంకా ఇక్కడ ఏంటంటే దర్శించుకుందాం అనేసి మేము ఇంకా స్టార్టింగ్ ఏంటంటే అక్కడ కూర్చుని ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇక్కడ కాస్త
గైస్ ఫైనలీ ఏంటంటే మొత్తం డివోషనల్ డే ఈరోజు. మనం ఏంటంటే పిక్నిక్ కాదు, డివోషనల్, మొత్తం గుడులన్నీ తిరిగేసాం. సో ఫైనల్లీ ఏంటంటే ఏ గుళ్ళకి వెళ్ళాం నాకైతే నేను చాలా కొత్త. సో మనతో వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈయన చెప్తారు, అన్నీ తెలుసుకోండి, ఓకేనా?
హాయ్.
ఈడు ఎలా వస్తే కనబడతావు ఫేస్లో.
ఈరోజు చాలా టెంపుల్స్ తిరిగాం. చాలా అంటే ఫ్యూ ఫ్యూ టెంపుల్స్. వాటి నేమ్స్ ఏంటంటే మొట్టమొదటిగా పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం. అక్కడి నుంచి డైరెక్ట్గా ద్రాక్షారామం, అక్కడ భీమలింగేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడి నుంచి కోటిపల్లి, అక్కడ కూడా భీమేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా కాకినాడ బీచ్కి వెళ్ళాం.
ద్రాక్షారామం, కోటిపల్లి, కాకినాడ బీచ్,
బీచ్లో కొద్దిసేపు ఆటలాడుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి ప్రజెంట్ ఇప్పుడు అన్నవరంలో ఉంటూ
అన్నవరం.
అన్నవరంకి వచ్చేసాం.
అన్నవరంకి వచ్చాం. అన్నవరంలో ఉంటూ షూట్ చేస్తున్నాం ఇది.
సో లొకేషన్ చూసారా? సో ఫైనల్గా అయితే అన్న అన్నవరంకి వచ్చాం మా అన్నయ్యతో.
సో ఇంకా మా వాళ్ళకి ఏంటంటే వీడియోస్ కొంచెం కొత్త కదా, సో అంతా ఏంటంటే మొత్తం చెప్పలేదు. బట్ నెఫ్ డెఫినెట్గా మా నెక్స్ట్ ప్లాన్లో అయితే మొత్తం అంత వీడియోలు అందరినీ నేను ఏంటో చూపిస్తాను, ఓకేనా? ఇఫ్ మీరు ఇక్కడ వరకు చూసుంటే thank you so much. ఏంటంటే don't forget to subscribe. And if మీరేంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని if possible ఏంటంటే అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అండ్ ఇంకా స్టే ట్యూన్డ్.